చరిత్ర. వెంకటగిరి శక్తి స్వరూపిణిగా భక్తులు కొలిచే పోలేరమ్మ జాతరకు దశాబ్దాల చరిత్ర ఉంది.
అమ్మరో దండాలు ఓ తల్లి పోలేరు, ఓసారి కనిపించు తల్లి పోలేరు అమ్మా. అమ్మరో దండాలు ఓ తల్లి పోలేరు, ఓసారి కనిపించు తల్లి పోలేరు.
18వ శతాబ్దంలో ఈ ప్రాంతంలో కలరా వ్యాపించి భారీ ప్రాణ నష్టం సంభవించింది. వెంకటగిరి సంస్థానాధీశులు ప్రజల సంరక్షణ కోసం శీతల యాగాన్ని ఘనంగా నిర్వహించారు. ఏటా జాతర నిర్వహిస్తామని పోలేరమ్మకు మొక్కుకున్నారు. యాగం అనంతరం ఆ రాళ్లను ఊరి పొలిమేరల్లో ప్రతిష్ఠించారు. ప్రస్తుతం పట్టణంలో నిత్యం పూజలందుకుంటున్న శిల కూడా నాడు ప్రతిష్ఠించిన శీతల రాళ్లలో ఒకటి. అప్పట్నుంచి వెంకటగిరి సంస్థానాధీశుల ఆధ్వర్యంలో పోలేరమ్మ జాతరను ఏటా వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది.
ఎంతో వైభవంగా, ఎంతో ప్రశస్తి కలిగిన ఈ పోలేరమ్మ జాతర ఎన్నో తరాలుగా ఇక్కడ వెంకటగిరి పట్టణంలో నిర్వహిస్తూ వస్తున్నాం. ఎంతకాలం ఇన్ని రోజులు అని సరిగ్గా తేదీలు చెప్పలేకపోయినా కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతుందని ఇక్కడ ప్రజల విశ్వాసం.
తల్లిరో లోకాల నేలే మాతరు మా పోలేరు తల్లి.
పోలేరమ్మ జాతరకు వెంకటగిరి రాజాలు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. వెంకటగిరి రాజావారి కుటుంబీకుల ఆధ్వర్యంలోని జాతర జరగడంతో వారి ఆధీనంలోని అమ్మవారి నగలను భద్రపరిచేవారు. ఏటా పట్టు వస్త్రాలను మాత్రం రాజకుటుంబీకులు అందించే సాంప్రదాయం కొనసాగుతోంది. 1992 నాటి నుండి ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఘనంగా పోలేరమ్మ జాతర జరుగుతూ వస్తోంది. ఈ జాతరను వినాయక చవితి తర్వాత మొదటి బుధవారం మొదటి చాటింపు, మలి బుధవారం రెండో చాటింపు వేస్తారు. తరువాత వచ్చే ఆదివారం అమ్మవారికి ఘటోత్సవం నిర్వహిస్తారు. బుధ గురువారాల్లో రంగరంగ వైభవంగా జాతరను దేవస్థానం నిర్వహిస్తోంది. అమ్మవారి మిరాసీదారుల ఇంట్లో రెండు పచ్చిమట్టి కుండలకు ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం వాటిని మిరాసీదారులు అమ్మవారి సేవకులకు అందిస్తారు. అమ్మవారి సేవకులు ఆ పవిత్ర ఘట్టం కుండలను అమ్మవారి అత్తగారి ఇల్లుగా పిలువబడే